Hi friends, welcome back to our channel. ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఈ రోజు అయితే kurti set's అండి, ఎంత బాగున్నాయో అన్నీ అయితే అండర్ బడ్జెట్లోనండి. కలెక్షన్ మాత్రం ఏకదమ్ ఉంది. ఇంకా అసలు అయితే చూసిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది. ప్రైజెస్ కూడా ఎంత తక్కువనండి. మంచి మంచి ఆఫర్స్ అయితే వస్తున్నాయి. 70% డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుందండి. ప్రతి ఒక్కటైతే క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. కలెక్షన్ అయితే ఎంత బాగుందో. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ట్రెండింగ్ కలెక్షన్ అన్నీ అయితే చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ ప్రైజెస్ కూడా వర్త్ అండి. అన్నీ అయితే 3 పీస్ kurti set's అండి. చూడండి కలెక్షన్ అయితే ఎంత బాగున్నాయో. అన్నీ అయితే డైలీ వేర్కైనా చిన్న చిన్న పార్టీస్కైనా మంచిగా అయితే యూజ్ అయితే మనకు. ఫస్ట్ వన్ అయితే చూపిస్తున్నాను. ఇది సైజ్ వచ్చేసి ఎం సైజ్. అండ్ చూడండి క్లాత్ అయితే ఎంత బాగుందోనండి. అసలు నాకే అనిపించింది అనమాట. ఎంత మంచి ఫ్యాబ్రిక్తో ఇంత రీజనబుల్ ప్రైజెస్ ఉండగా మనం ఇన్ని రోజులు ఎందుకు చూడలేకపోయినామా అని Meesho lo అనిపించింది. బయట పర్చేజ్ చేసినప్పుడు అయితే దీనికైతే డబల్ అవుతుందండి. మనకైతే హాఫ్ రేట్లోనే ఇంత మంచి ఫ్యాబ్రిక్తోనైతే డ్రెస్సెస్ అయితే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. మనకి అది 400 or 500 లోపే వస్తుందండి. మంచి డిస్కౌంట్స్ అయితే ఇంకా ఇంకా అయితే డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారు. చూసినట్టయితే నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి. అండ్ చూడండి యోక్ పట్ దగ్గర అయితే డిజైన్ అయితే ఇలా ఉంది. ఎంత బాగుంది చూడండి, నీట్గా ఉంది వర్క్ అయితే. చూడండి వర్క్ వచ్చేసి ఇలా నీట్గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ మొత్తం అండ్ డ్రెస్ మొత్తం ఇలా ఉంది చూడండి, ఇలా ఉంది. ఇలా కట్స్ వచ్చినాయి. లైనింగ్ అయితే లేదు దీంట్లో, ఓన్లీ టాప్ వచ్చేసి ఇలా ఉంది. నెక్స్ట్ పాయింట్ చూసాం. పాయింట్ వచ్చేసి ఇలా ఎలాస్టిక్ పాయింట్ అయితే వచ్చింది. ఇలా ఉంది పాయింట్. పాయింట్ క్వాలిటీ కూడా బాగుంది. మంచి డైలీ వేర్కి అయితే మంచిగా యూజ్ అవుతుంది. అన్నీ అయితే 3 పీస్ kurti set's అయితే తీసుకొచ్చిన. కలెక్షన్ అయితే చాలా బాగుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ దుపట్టా చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ అయితే ఎంత నీట్గా ఉందో చూడండి. ఇలా లాస్ట్కి అయితే లేస్ అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంది, చాలా బాగుంది. అండ్ లెంత్ కూడా పెద్దగా ఉన్నాయండి దుపట్టాలు అయితే అన్నీ. ఆ లెంత్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. లెంత్ కూడా పెద్దగా ఉంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ సెకండ్ డ్రెస్ చూడండి, బ్లూ కలర్. ఇది వచ్చేసి ఎస్ సైజు. అండ్ చూడండి ఒకటి దగ్గర వర్క్ అయితే ఎంత బాగుందో, నీట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ చూడండి హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంది. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వచ్చింది. ఇలా అయితే వర్క్ ఉంది. కింద వచ్చేసి ఇలా కట్స్ అయితే వచ్చినాయి. దీంట్లో కూడా లైనింగ్ అయితే లేదు. డ్రెస్ మొత్తం అయితే ఇలా ఉంది. పాయింట్ వచ్చేసి ఇలా ఉంది. సేమ్ ఉంది, టాప్ అండ్ బాటమ్ అయితే సేమ్ కలర్లో ఉంది. దీనికి కూడా ఎలాస్టిక్ అయితే ఉంది. పాయింట్ మొత్తం ఇలా ఉంది చూడండి. కింద వచ్చేసి ఇలా డిజైన్ అయితే వచ్చింది, ఇలా ఉంది. దుపట్టా వచ్చేసి మల్టీ కలర్లో అయితే ఉంది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా not bad, పర్లేదు, మంచిగానే ఉంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ లెంత్ కూడా ఓకేనండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఓకే, బాగున్నాయి.
అండ్ నెక్స్ట్ డ్రెస్ ఇది పర్పుల్ అండి, లైట్ పర్పుల్ కలర్. ఎంత బాగున్నాయండి కలెక్షన్ అయితే, చాలా బాగున్నాయండి. అసలు నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. చూడండి యోపర్ దగ్గర వర్క్ అయితే ఎంత బాగుందో, నీట్గా ఉంది. అండ్ నాకే అసలు ఎన్నోసార్లు అనిపించింది ఇంత మంచి ప్రైజెస్కి ఇలా దొరుకుతుంటే మనం బయట ఎందుకు తీసుకున్నామా అని. నేను కూడా చాలా మనీ అయితే వేస్ట్ చేసిన. చూడండి హ్యాండ్స్కి వచ్చేసి అయితే ఇలా వర్క్ అయితే ఇలా వచ్చింది. అండ్ మనకైతే చాలా మనీ సేవ్ అవుతుంది meesho lo అయితే తీసుకుంటే. అండ్ ఫ్యాబ్రిక్ అయితే కొన్ని బాగుండవు, ఆల్మోస్ట్ అన్నీ బాగానే ఉంటాయి. 90% అయితే బాగుంటాయి, ఎక్కడో అక్కడ 10% అయితే ఒక్కొక్కసారి అయితే మంచిగా రావు అంతేనండి. అండ్ ఇవి కూడా కట్స్ వచ్చినాయి ఇలా. దీన్ని కూడా లైనింగ్ అయితే లేదు. బాగుందండి క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ కింద కూడా ఇలా వర్క్ ఇచ్చారు టాప్కి. పాయింట్ వచ్చేసి సేమ్ ఎలాస్టిక్, దీనికి కూడా ఎలాస్టిక్ ఉంది. పాయింట్ మొత్తం ఇలా ఉంది, ఇలా వచ్చింది. నెక్స్ట్ దుపట్టా అండి, సేమ్ ఆల్మోస్ట్ కొన్ని అయితే సేమ్ ఉంటాయి. చూడండి ఇంతకుముందు చూసిన డ్రెస్ లానే ఉంది ఇది కూడా. దుపట్టా వచ్చేసి ఇలా ఉంది. ఇదైతే జరీ బార్డర్తోనైతే ఇలా వచ్చింది. White and light purple combination ఉంది చూడండి, ఇలా ఉంది. దుపట్టా కూడా బాగుంది చూడండి. ఇది వచ్చేసి కొంచెం పార్టీ వేర్ కలెక్షన్, చాలా బాగుంది చూడండి. వీ నెక్ అయితే వచ్చింది, నెక్ దగ్గర అయితే వర్క్ అయితే ఇలా ఉంది చూడండి. ఎంత నీట్గా ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుంది చూడండి. సో చందేరి సిల్క్ అండి. క్లాత్ వచ్చేసి స్మూత్గా ఉంది. పట్టు శారీస్ క్లాత్ ఎలా ఉంటుందో మనకైతే ఐడియా ఉంటుంది కదా, అలా ఉంది క్లాత్ అయితే చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వర్క్ అయితే ఉంది. కింద కూడా ఇలా లాస్ట్లో అయితే ఇలా వర్క్ ఇచ్చారు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మొత్తం డ్రెస్ మొత్తం ఎలా అయితే అక్కడక్కడైతే ఫ్లవర్స్ అయితే ఇచ్చారు చూడండి. ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి, ఇలా ఉంది. దీని కూడా కట్స్ అండి, ఆల్మోస్ట్ అన్ని కట్సే ఉంటాయి ఎక్కువ మనకి 3 పీస్ kurti setsకి అయితే. ఫైనల్గా అయితే లుక్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా బాటమ్ చూజ్. అండ్ చూడండి బాటమ్ వచ్చేసి ఇలా ఉంది. బాటమ్ క్వాలిటీ కూడా ఎంత బాగుంది చూడండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను వీడియోలో అయితే. చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్ అయితే. ఎలా ఉంటుందేమో అనుకున్నాను, నేను కూడా అనుకున్నాను అసలు ఇంత బాగా వస్తుందా అని అనిపిస్తుంది నాకు కూడా, ఎందుకు మిస్ అయినా అనిపిస్తుంది. నెక్స్ట్ అండి దుప్పట్టా అండి, ఎంత బాగా వచ్చిందనండి దుప్పట్టా అయితే, అసలు ఎంత గ్రాండ్గా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి దుప్పట్ట ఎంత బాగుందో, మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది. దుప్పట్టా సూపర్ ఉంది. ఇలాంటి దుప్పట్టాలు అయితే హాఫ్ సారీస్ కూడా యూజ్ చేయొచ్చు చూడండి. మంచి జరీతోనైతే వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది, జరీతోనైతే వర్క్ అయితే ఇలా వచ్చింది. ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. నాకైతే దుప్పట్ట డ్రెస్ కన్నా దుప్పట్ట చాలా బాగా నచ్చింది. అండ్ టాజిల్స్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. 4 సైజ్ అయితే ఇలా వచ్చింది. బార్డర్తోనైతే ఇలా ఉంది, మధ్యలో అయితే బుటాస్ అయితే ఇలా వచ్చినాయి. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఒక్కసారి చెప్తే సరిపోదండి, ఎన్నిసార్లు ఎంత ఫ్యాబ్రిక్ గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. ఎంత బాగుంది చూడండి, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ లెంత్ కూడా చూడండి, లెంత్ కూడా మంచి లెంత్లో అయితే ఇచ్చారు దుపట్టా.
ఈ డ్రెస్ కూడా ట్రెండ్లో ఉంది, ఐడియా ఉండొచ్చు మీకు కూడా. నెక్ దగ్గర అయితే వర్క్ అయితే ఇలా వచ్చింది. ఇది కూడా చందేరి కాటన్. ఇది నెక్ అయితే ఇలా వచ్చింది, వీ నెక్ అయితే వచ్చింది. నెక్ దగ్గర వర్క్ అయితే ఇలా ఉంది చూడండి, బాగుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి చూడండి, ఇలా ఉంది. హ్యాండ్స్ దగ్గర అయితే వర్క్ అయితే ఇలా ఉంది. కటింగ్ కొంచెం డిఫరెంట్గా అయితే ఇచ్చారు దీనికి, ఇలా వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, మంచి చందేరి కాటన్ అయితే వచ్చింది చూడండి. డ్రెస్ మొత్తం అయితే ఇలా వచ్చింది, ఇలా కట్స్ వచ్చినాయి. దీనికైతే లైనింగ్ అయితే ఇచ్చారు, లైనింగ్ క్వాలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ పాయింట్ అండి చూడండి, సేమ్ ఎలాస్టిక్, ఆల్మోస్ట్ అన్ని ఎలాస్టిక్ ఇస్తారు. పాయింట్ మొత్తం ఇలా అయితే ఉంది. పాయింట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది కూడా చందేరి కాటన్లో అయితే ఇచ్చారు చూడండి. టాప్ అండ్ బాటమ్ సేమ్ ఇచ్చారు క్లాత్. అండ్ దుప్పట్టా అండి, ఇది కూడా ఎంత బాగుందోనండి దుప్పట్టా. ఇది కూడా నాకైతే ఫుల్గా నచ్చేసింది. దుప్పట్టా కోసం డ్రెస్సెస్ పర్చేజ్ చేసిన దుపట్టాస్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. మల్టీపర్పస్గా యూజ్ అయితే మనకి ఇలాంటి దుపట్టాస్ అయితే. అండ్ కట్ వర్క్ ఉంది, వర్క్ చూడండి ఎంత బాగుందో, వర్క్ కూడా చాలా బాగుంది. అండ్ ఫోర్ సైడ్స్ అయితే ఇలా వర్క్ ఇచ్చారు, కింద పైన సేమ్ వచ్చింది. క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అండ్ లెంత్ కూడా చాలా బాగుంది. ఓనీలా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇదైతే ఇలా వచ్చింది, చాలా చాలా బాగుందండి. ఇంకా ఈరోజు కలెక్షన్ ఇంతేనండి. ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye, take care.